క్యాండిడేట్కి కొంచెం ఎడ్యుకేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ కూడా మేమే ఇప్పిస్తాం ఫ్రీగా.
ఆల్రెడీ అయిపోయింది ట్రైనింగ్.
ఇంకో ఈ అబ్బాయి ట్రైనింగ్. సో ఈ అబ్బాయి పోతా అంటాడు, దీన్ని ఆపరేట్ చేస్తూ ఉంటాడు. నువ్వు వచ్చిన డబ్బును నా ఐదు మంది కలిసి పంచుకుంటాం. ఎంత బాబు?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై, మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు అట్లా స్టార్టింగ్ చేస్తాను. ప్రైవేట్గా కొంతమంది అయితే ఐదు వందలు కూడా వసూలు చేస్తారు.
ముందే లేదు సార్, మూడు వందల యాభై.
ఓకే, మూడు వందల యాభై అయినా మంచిదే. నీకు ఇరవై ఎకరాలు, ఇరవై మూడు అరవై, ఇరవై మూడు అరవై, దాదాపు ఆరు వేల ఆరు వందలు ఒక రోజుకి వస్తుంది. ఆరు వేల ఆరు వందలు ఒక వెయ్యి రూపాయలు లేదంటే పదిహేను వందలు ఖర్చు తీసేసి ఐదు వేలు నెట్ ఇన్కమ్ వస్తుంది. అంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వస్తుంది రోజుకు, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు షేర్ చేసుకోవచ్చు కదా.
మీకు ఐదు మంది ఒక గ్రూప్ కదా, సొంతం
అవును సార్, అది సొంతం
వాళ్ళ సొంతాన్ని వాళ్ళకి ఇచ్చినాం.
అంతే.
వాళ్ళు మరి ఎవరికైనా కొట్టుకొని సంపాదించుకోవచ్చు.
వాళ్ళు వాడుకోవచ్చు, బయటికి బాడకి తీసుకెళ్ళి మా రెంట్ కూడా కట్టుకోవచ్చు. ఆ వచ్చిన డబ్బులో వెయ్యి రూపాయలు వచ్చింది అనుకో, ఐదు వందలు ఫ్యామిలీకి పెట్టుకోవాలా, ఐదు వందలు బ్యాంకు కట్టాలా, అది ఫిక్స్ చేస్తారు వాళ్ళు.
ఏ మేస్త్రి పోతాడని మేము వచ్చారు. సర్పంచ్ గారు
దాదాపు మూడు గంటలు
సర్పంచ్ గారు.
ఐదు మంది చూసుకొని స్ప్రే అవుతున్నాయా లేదా అని. ఆ నీళ్లు ఎకరాకు వస్తాయంట, అంటే తక్కువ.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల యందు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రైతు ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మొన్న రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కొత్తగా వరి ధాన్యాలు కానీ విత్తనాలు కానీ సబ్సిడీ కింద కూడా పంపిణీ చేయడం జరిగింది. వేరుశనగ, అదే మన మినుములు, జనుము ఇవన్నీ కూడా సప్లై చేయడం జరిగింది. రైతులకు అందరికీ చేరినాయి. ఇప్పుడు వర్షాలు వచ్చిన కారణంగా, కేసీ కెనాల్కు నీళ్లు వచ్చిన కారణంగా మరి రైతులందరూ చదువుకొని వ్యవసాయానికి సిద్ధపడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో మన పురుగుల మందులు ఎక్కువగా పైర్లను ఆశిస్తున్నాయి కాబట్టి ఆ పురుగుల మందులను అరికట్టేదానికోసము రైతులు సొంతము వాళ్ళ పంపులు తీసుకొని పొలాలలో కొట్టడము కష్టమవుతా ఉంది, దానికి వ్యయం కూడా ఎక్కువైతుంది అనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ డ్రోన్లను సప్లై చేయడం జరుగుతుంది. ఈ ఊరికి ఒక డ్రోన్ ఇవ్వడం జరిగింది ఈ పంచాయతీకి. ఈ డ్రోన్ ద్వారా వాళ్ళు ఇందాక జేడీ గారు చెప్పినారు, పది లీటర్లు ఎకరా కొట్టచ్చు, రోజు ముప్పై ఎకరాలకు దీనిని ఉపయోగించవచ్చు. అదే మనిషిని మనిషి ద్వారా మనం పంపు ద్వారా కొట్టాలంటే మందు మూడు నాలుగు ఐదు ఎకరాల కంటే ఎక్కువ కొట్టలేడు. ఒక మనిషికి దాదాపు ఐదారు వందల రూపాయలు కూలి ఇస్తే గానీ మందులు కొట్టను ఎవరు వచ్చే పరిస్థితులు లేరు. పైగా మళ్ళా దానికి పైన ఒక మనిషి నీళ్లు దీనికి కూడా నీళ్లు పోసే వాళ్ళు ఉన్నారా, దీనికి అన్ని సహకరించే వాళ్ళు ఉండాలా. అయినప్పటికీ దీనివల్ల మూడు వందల యాభై రూపాయలు పెట్టారా రేటు జేడీ గారు?
మూడు వందల యాభై నుంచి
మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు పెట్టారు. ఇది రైతు ఆర్థిక పరిస్థితి, ఇవి బాడీ జరిగే కొద్దీ ఇంకా తగ్గించుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పైర్లను, ఈ పురుగుల మందులను అరికట్టాలనే దానికోసం మనుషుల కంటే యంత్రాల ద్వారానే ఎక్కువగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ డ్రోన్లను ప్రతి గ్రామానికి సప్లై చేయడం జరుగుతుంది. దాంట్లో రైతు పది పర్సెంట్ పది లక్షలు ఇదైతే ఉంటే రైతు పెట్టుబడి రెండు లక్షలు, ఎనిమిది లక్షలు సబ్సిడీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రైతు ఇచ్చే రెండు లక్షలు కూడా లోన్ సౌకర్యం కల్పించడం జరిగింది. నిదానంగా కంతుల వారీగా రైతు కట్టుకోవచ్చు. దీని ద్వారా వచ్చే డబ్బుతో ఒక నలుగురు ఐదుగురి పోషణ కూడా జరుగుతుంది. రైతుకు తక్కువ ఖర్చులో పురుగుల మందు స్ప్రే చేసుకొని ఆ అరికట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు రైతుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క డ్రోన్లను సప్లై చేసి ప్రతి గ్రామాలకి, పంచాయతీలకు కూడా సప్లై చేసి ఈ డ్రోన్ల ద్వారా పురుగుల మందులను స్ప్రే చేసి మరి రైతులకు తక్కువ ఖర్చుతో ఇది ఎంత అందుబాటులోకి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ పంచాయతీ ఒక డ్రోన్ సప్లై చేసిన దానికి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో రైతులందరూ కూడా ఇటువంటి సౌకర్యాలు సౌకర్యాలను ఉపయోగించుకొని మనిషి కొట్టడం దానికంటే దీని మీద స్ప్రే చేయడం అనేది చాలా చక్కగా పడుతుంది. ప్రతి ఆకు మీద పడుతుంది, ప్రతి ఆకు మీద పడుతుంది, ప్రతి మొదల్లో కూడా పడుతుంది. ఎందుకంటే ఇంత ఎత్తు నుంచే ఉంటుంది. రైతు స్ప్రే చేస్తా ఇట్లా అట్లా అంటా అంటాడు దూరంగా. ఇది ఒక ఒక ఐదారు అడుగులు వెడల్పు పెట్టుకొని పోవడము రావడము పోవడము రావడం వలన స్ప్రే అనేది చాలా మొక్క మీద చక్కగా పడేదానికి అవకాశం ఉంది. ఇటువంటి సౌకర్యాలను కలగజేసి రైతులను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని రైతులను అభివృద్ధి చెందాలని ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇవన్నీ చేసిన దానికి మనం ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా విరివిగా కూడా వ్యవసాయాన్ని మీద ఖర్చులు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఈ పంచాయతీలకు, అన్ని పంచాయతీలకు కూడా ఇవాళ ఒక పంచాయతీకే కాకుండా అనేది మేము కూడా జేడీ గారికి రిప్రజెంట్ చేస్తాం. కాబట్టి ఇటువంటి సౌకర్యం వలన రైతులందరూ లబ్ధి పొంది ఇటువంటి డ్రోన్ సౌకర్యం ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. పంచాయతీలో అవసరం లేకపోతే పక్క ఊరికి కూడా పోవచ్చు. ఎందుకంటే రైతు కోసమే ఏర్పాటు చేసిన యొక్క డ్రోన్ ఇది. వాళ్ళందరికీ ఒక ఐదు మందికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ వాళ్ళందరూ కలిసి దాన్ని భాగస్వాములుగా ఏర్పడి వారందరూ జాయింట్గా కలుపుకొని ఇది నడుపుకొని దాని మీద కొంత ఈ ఐదు మందికి కొంత లాభం వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే మాదిరిగా జేడీ గారు కడప నుంచి వచ్చి ఈ డ్రోన్ వాళ్ళకి ఇచ్చే దాంట్లో ఆయన అటెండ్ అయినారు. మన జేడీ ఏడీ గారు, అరుణ గారు అందరూ కలిసి రైతు యొక్క ఇది ట్రైనింగ్. మేమేం చెప్తున్నామంటే ఈ యొక్క పురుగుల మందులు తగ్గించి కొట్టాలి, కానీ డోస్ ఎక్కువగా కొడతారు రైతులు. ఎందుకంటే ఇంకో ఎక్కువ వేస్తే పురుగు చచ్చిపోతుందేమని. దానివల్ల ఏం లేదు, నీళ్లు ఎక్కువగా పోయాలి. ఎక్కువగా పోసి తక్కువ మందు కొట్టినా చచ్చిపోతుంది స్ప్రే. అంటే తక్కువ నీళ్లు ఎక్కువ నీళ్లు పోసిన దానివల్ల అది తక్కువ విస్తీర్ణంలో పది లీటర్లకు పది లీటర్లు ఎకరాకు కొడితే సరిపోతుంది. కానీ మనకు రైతు ఒక రెండు మూడు లీటర్ల కంటే ఎక్కువగా కొట్టడం లేదు. కాబట్టి ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రైతుల దగ్గరికి పోయి వాళ్ళను ఈ మందులు కొట్టే విషయంలో చైతన్యపరిచి వాళ్ళందరికీ ఇంకా ఎక్కువ పురుగుల మందులు వాడకుండా తక్కువ పురుగుల మందుల్లోనే ఎక్కువ నీళ్లు పోసే దానివల్ల పురుగు చనిపోతుందని వాళ్ళకు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి జేడీ గారు, ఏడీ గారు, ఏవో వీళ్ళందరూ కలిసి ఈ యొక్క డ్రోన్ సౌకర్యాన్ని ఉపయోగించుకునేదాన్ని దాన్ని ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరికీ డ్రోన్ యొక్క సౌకర్యాన్ని గురించి దాని యొక్క వలన మనకు ఆదాయం ఖర్చు తగ్గుతూ మనం స్ప్రే చేయగలుగుతాం అనేది అందరికీ ఎడ్యుకేట్ చేయాలనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుకుంటున్నాం. Nagamani Reddy, single window president, Lingapuram.
Okay sir, వచ్చిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా వ్యవసాయ శాఖ తరఫున సాదరంగా ఆహ్వానము, అలాగే నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో రైతాంగాన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇప్పుడు మండలానికి ఒకటి మాత్రమే ఇచ్చాము. సో ఇంకా మన దగ్గర గవర్నమెంట్ అడిషనల్ గా ఇచ్చేదానికి కూడా సంసిద్ధంగా ఉంది. సో ఎవరైనా గ్రూప్ మెంబర్స్ మీరు ఒక ఐదు మంది కలిసి ఒక గ్రూప్ గా ఏర్పాటు చేసుకొని ఆ గ్రూప్ డీటెయిల్స్ మా వ్యవసాయ అధికారి ద్వారా పంపిస్తే ఇంకా మేము అడిషనల్ కూడా తెప్పించి ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వాడుకోండి. ఇందాకే ఎమ్మెల్యే గారు చెప్పారు, పురుగు మందుల డోసేజ్ ఎక్కువ వాడడము ఒకటే కాకుండా అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ పురుగు మందులు వాడడం అనేది ఒకటి, అలాగే అవసరం ఉన్నా లేకపోయినా ఎరువులు ఇష్టం వచ్చినట్టు ఎరువులు వాడడం అనేది అది చాలా అనర్థ అనర్థం. రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మన భూములు నిస్సారం అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రతి మన మా జిల్లాలో దాదాపు మూడు వందల నలభై రెండు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ఆ రైతు సేవా కేంద్రంలో ప్రతి రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ శాఖలో నుంచి కొంతమంది, అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది, సిరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది. సో మూడు వందల నలభై రెండు ఆర్ఎస్కేలో ప్రతి ఆర్ఎస్కేలో ఒక నిష్ణాతుడు, అంటే వ్యవసాయంలో అంతో ఇంతో పరిజ్ఞానం ఉండేవాడు ఉన్నాడు మావాడు. సో అక్కడ మా మా ఆర్ఎస్కే సిబ్బందితో సంప్రదించి మీరు ఎరువుల వాడకాన్ని కానీ, పురుగు మందుల వాడకాన్ని కానీ, అలాగే విత్తనం వాడకంగా వాడకం కానీ వాళ్ళ ద్వారా చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఈ అధిక పెట్టుబడి అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సో అలాగే రైతాంగానికి నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, మనకు డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ఎరువుల అలాట్మెంట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చింది. సో దాంట్లో అన్ని రకాల ఎరువులు వాడాలి మనం. కేవలం యూరియా వాడితే యూరియాలో నత్రజని మాత్రమే ఉంటుంది. సో మొక్కకు ప్రతి మొక్కకు మూడు రకాల పోషకాలు కావాలి, నత్రజని, భాస్వరము, పొటాషు. ఈ మూడు సమపాలలో వేస్తేనే పంట దిగుబడులు ఆశించిన మేరకు వస్తాయి. అలా కాకుండా యూరియా ఆర్ఎస్కేలో దొరుకుతుంది, సో రెండు వందల అరవై ఐదు రూపాయలకు దొరుకుతుంది కాబట్టి యూరియాని తీసుకెళ్లి గుమ్మరి చేస్తే సరిపోతుంది అనేది కేవలం అపోహ మాత్రమే. అది వేసిన దానివల్ల చీడపీడల తాకిడి ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే తీపిదనం వస్తుందో మొక్కకు అప్పుడు చీడపీడల తాకిడి కూడా ఎక్కువ అవుతుంది. సో దయచేసి యూరియాను దపదపాలు వాడాలి, ఒకేసారి వాడడానికి వీలు లేదు. సో వంద కేజీల యూరియా ఒక్క ఎకరా వరి సాగు చేసే రైతుకు సరిపోతుందని శాస్త్రం ప్రూవ్ చేసిన టెక్నాలజీ. దాన్ని కూడా దుక్కిలో మనం ముప్పై ఐదు కేజీలు, అలాగే నాటిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత ఒక ముప్పై ఐదు కేజీలు, తర్వాత పట్టకరుకు మీద వచ్చినప్పుడు ఒక ముప్పై ఐదు కేజీలు, ఈ రకంగా వాడుకుంటే సరి సరిపోతుంది. అంతేగాని ఒకేసారి రెండు బస్తాలు గుమ్మరిచ్చేస్తే నలభై బస్తాలు రాదు, మనకు వచ్చేది ముప్పై ఐదు బస్తాలే. ముప్పై ఐదు బస్తాలు వాడడానికి ఎంత అవసరమో అంతే వాడండి. మూడు దఫాలు తీసుకోండి. ఒకేసారి కొంతమంది రైతులు అపోహపడి ఒకేసారి తీసుకెళ్ళిపోతున్నారు, అవసరం ఉన్నా లేకపోయినా. సో అందుకే నేనేం చెప్తున్నానంటే మూడు దఫాలు తీసుకోండి. ఫస్ట్ ఒక బస్తా తీసుకోండి, రెండోసారి ఇంకో బస్తా తీసుకోండి, మూడోసారి ఇంకో బస్తా తీసుకోండి. సమృద్ధిగా మనకు ఎరువులు వస్తూ ఉంటాయి. సో జిల్లా రైతాంగాన్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అవసరమైన మేరకు మాత్రమే ఎరువులు వాడండి, అవసరమైన మేరకు మాత్రమే పురుగు మందులు వాడండి. భూమి భౌతిక స్వరూపం మారకుండా ఉండడానికి ఇది చాలా ముఖ్యం. భూమి భౌతిక స్వరూపం మారిపోయిందంటే దిగుబడులు తగ్గిపోయేదానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్స్ ఉన్నాయి, పొలం పనికి రాకుండా పోయేదానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి మనము ప్రతి రైతుకు ఎరువులు ఇప్పించే ఏర్పాట్లు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అలాగే గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్ళాం. సో శాసనసభ్యులు వారు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో ఎరువులు మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. దయచేసి తొందరపడి అపోహపడద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Hi sir, I'm from this is Meya from Dogo Drones. Dogo Drones నుంచి మాట్లాడుతున్నాను. మనకి గవర్నమెంట్ తక్కువ, అది ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో అతి తక్కువ రైతుకి పెట్టుకునే లాగా మీ సబ్సిడీ మీద ఇస్తున్న డ్రోన్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి నైన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్, అందులో seven point eight lakhs subsidy పడుతుంది. అండ్ ఈ డ్రోన్ యొక్క కెపాసిటీ వచ్చేసి టెన్ లీటర్స్. డ్రోన్ స్పెసిఫికేషన్ వచ్చేసి మనం ఒక బ్యాటరీ ఛార్జ్ తో, ఒక సింగిల్ ఛార్జ్ తో నాలుగు ఎకరాలు స్ప్రే చేయొచ్చు. అలా మేము డ్రోన్స్ కి ఐదు సెట్లు బ్యాటరీలు ప్రొవైడ్ చేస్తున్నాం. అలా ఎట్ అ టైం ఒక సింగిల్ ఛార్జ్ తో ట్వంటీ ఎకర్స్ స్ప్రే చేయొచ్చు మనం. అండ్ ఈ డ్రోన్ కెపాసిటీ వచ్చి టెన్ లీటర్స్. టెన్ లీటర్స్ లో వన్ ఎకర్ స్ప్రే చేస్తుంది. వన్ ఎకర్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ మినిట్స్ లో కంప్లీట్ అయిపోతుంది. అలా మనం ఎట్ అ టైం మార్నింగ్ సెక్షన్ లోనే తక్కువ టైంలోనే సిక్స్ మినిట్స్ అంటే ఒక గంట గంటన్నరలో పది నుంచి పదిహేను ఎకరాల దాకా స్ప్రే చేయొచ్చు. అండ్ దీనికి రెండు చార్జర్లు, నాలుగు సెట్లు బ్యాటరీలు, ఎక్స్ట్రా టూల్ కిట్ అన్ని డ్రోగో డ్రోన్స్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇతను అన్నా ఆ, ఇతను ఈ- ఈ డ్రోన్ అనేది ఒక ఐదు గ్రూపు క్రియేట్ అయ్యి ఆ గ్రూప్ కి మేము డ్రోన్ ప్రొవైడ్ చేస్తున్నాం డ్రోగో డ్రోన్స్ కంపెనీ నుంచి.
చూపించారా? ఇక్కడ పెట్టారా?
ఆ డ్రోన్ మాకు మేము పైలట్ కి ట్రైనింగ్ ఇచ్చిన పైలట్ ఇతను. ఇతనే ఈ డ్రోన్ చూసుకుని హ్యాండిల్ చేసుకుని ఎకరానికి నాలుగు వందల చొప్పున ఛార్జ్ చేసి స్ప్రేయింగ్ గట్టా చేస్తాడు. స్ప్రేయింగ్ చేసి బ్యాంక్ లోన్ కట్టుకోవడం కానీ ఇంకన్నీ ఇతనే చూసుకుంటాడు. వీళ్ళకి ఒక గ్రూప్ ఉంటుంది అని తెప్పిస్తాడు.